హాయ్ అండి, welcome back to our channel Tejovathi Srikalahasti. ఇవాళ అయితే మనము పల్లీ చిక్కీలు అయితే చేసుకోబోతున్నాము. బెల్లంతో చాలా టేస్టీగా హెల్తీగా ఉంటాయి. ఇంకా మన శరీరానికి అయితే మంచి ఐరన్ అందించే ఒక స్వీట్ అని అయితే చెప్పుకోవచ్చు. స్నాక్స్ పరంగా, స్వీట్స్ పరంగా ఏ విధంగా అయినా ఇదైతే ఉపయోగపడుతుంది. పిల్లలకి ఎంతో మంచిది. ఇవి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు. టేస్టీగా కమ్మగా ఉండే ఫుడ్ అయితే ఇది. ఇవి సీసాలో వేసి ప్యాక్ చేసి పెట్టుకున్నైతే గాలిపోకుండా ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి, చెడిపోయే వస్తువు అయితే కాదు. దీనికోసం నేను ఒక చిన్న చిట్కా అయితే చేస్తున్నాను, స్మెల్ రాకుండా ఉండడం కోసం. మన వీడియోని ఫాలో అయ్యారంటే మీకే అర్థమవుతుంది. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా ప్యాన్ పెట్టుకొని నేనైతే హాఫ్ కేజీ పల్లీలు అయితే తీసుకున్నాను. హాఫ్ కేజీ పల్లీలు తీసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవడం వల్ల పప్పులు లోపల వరకు బాగా వేగే అవకాశం ఉంటుంది. లేదంటే పై పైనే బ్లాక్గా వచ్చేసి మాడిపోతూ ఉంటాయి. ఇంకా బాగా చల్లారిపోయిన తర్వాత పప్పుల్ని ఈ విధంగా చేత్తో క్రష్ చేసుకుంటూ నలుపుకున్నట్టయితే పొట్టు తొందరగా ఊడిపోతుంది. దాంతోపాటు పప్పులు నలగకుండా కూడా ఉంటాయి. చేత్తో నలుపుకోవడం వల్ల చూడడానికి లుక్ బాగుంటుంది. ఈ విధంగా బాగా నలుపుకునేసి పొట్టంతా తీసేయాలి. మధ్య మధ్యలో ఏదైనా వేస్టేజ్ పప్పులు ఉంటాయి కదా, అవంతా తీసేస్తే మధ్య మధ్యలో తినేటప్పుడు నోటికి తగిలితే అవి చేదుగా ఉంటాయి కదా, అలాంటివంతా వేరి పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు హాఫ్ కేజీ పల్లీలకి హాఫ్ కేజీ బెల్లం అయితే తీసుకున్నాను. ఈ విధంగా కరెక్ట్గా కొలతతో తీసుకోవడం వల్ల పర్ఫెక్ట్గా వస్తుంది పాకము, లేకపోతే పాకం ఇదైపోతుంది. ఇప్పుడు హాఫ్ కేజీ బెల్లంకి నేనైతే 50 ml water అయితే పోసుకున్నాను. అంటే కేజీ పల్లీలకి 100 ml water పోసుకోవాలి. హాఫ్ కేజీ పల్లీలకి 50 ml water అయితే పోసి బాగా మరిగించుకున్నాను. వాటర్ ఎక్కువ పోసేస్తే పాకం పర్ఫెక్ట్గా రాదు. ఇంకా పాకం అయితే మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. వాటర్లో వేయంగానే టంగని ఒక సౌండ్ అయితే వస్తుంది. ఇలా వస్తే పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇంకా దాని తర్వాత మనం ముందుగా పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం మిక్స్ చేసే దాంట్లోనే ఉంటుంది పప్పులకంతా బాగా పట్టిపోతుంది పాకం, లేకపోతే కొన్ని పప్పులకి కలవకుండా ఉంటుంది. ఈ విధంగా ఉన్నప్పుడే మనకు లడ్డు కావాలంటే లడ్డు చుట్టేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఫ్లాట్ లాగా చేసి అయితే పీసెస్ కట్ చేసుకోవచ్చు. నేనైతే ఫ్లాట్లా చేసి అయితే పీసెస్ అయితే కట్ చేసుకోవాలనుకుంటున్నాను. అందుకోసం చక్కెర పౌడర్ని అయితే చేసి పెట్టుకున్నాను. షుగర్ తీసుకొని మిక్సీ జార్లో వేసి అయితే పౌడర్ చేసుకున్నాను. దాన్ని చపాతీ బండ పైన స్ప్రెడ్ చేసుకొని కొద్ది కొద్దిగా ఈ మిశ్రమాన్ని అయితే వేసి చపాతీ కర్రతో రోల్ చేసుకున్నాను. ఎంత పలచగా కావాలంటే అంత పలచగా షీట్ అయితే తయారైపోతుంది.
మధ్య మధ్యలో కొద్దిగా షుగర్ పౌడర్ చల్లుకుంటూ మిక్స్ చేసుకోవడం వల్ల బండకి కానీ మన చపాతీ కర్రకి కానీ ఏమీ అంటుకోకుండా వస్తుంది. ఇప్పుడు చాక్ తీసుకొని మనకు నచ్చినంత సైజులో పీసెస్ కట్ చేసుకోవాలి. ఇలా ఒక 10 మినిట్స్ అయితే వదిలేసి తర్వాత వించుకున్నట్టయితే పీసెస్ పర్ఫెక్ట్గా విరిగిపోతాయి, లేకపోతే కొద్దిగా సాగినట్టుగా ఉంటాయి. ఇంకా మిగతా మిశ్రమాన్ని కూడా అదే విధంగా స్ప్రెడ్ చేసుకొని అయితే ముక్కలు అయితే కట్ చేసుకోబోతున్నాను. ఈ విధంగా మనం షుగర్ పౌడర్ వేసి చిక్కీలు చేసుకోవడం వల్ల ఎన్ని రోజుల పాటైనా నిలువ ఉంటాయి. కొంతమంది ఆయిల్ వేసి అయితే చేస్తారు, ఒక 4-5 డేస్కి అంతా జిడ్డు వాసన వచ్చేస్తాయి. అదే మనం ఈ విధంగా చేసుకున్నామంటే 5-6 నెలలు కూడా నిలువ ఉంటాయి. కానీ గాలి పోకుండా మంచి కవరు వేసి దాంట్లో గాజు సీసాలు వేసి పెట్టుకున్నట్టయితే ఎన్ని రోజుల పాటైనా నిల్వ ఉండిపోతాయి. అదేవిధంగా మన ఛానల్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది కదా, సబ్స్క్రైబర్స్ చాలా తక్కువగా ఉన్నారు. మీరు సపోర్ట్ ఇవ్వడం వల్ల నా ఛానల్ కొద్దిగా ముందుకైతే వెళుతుంది. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు చేసే ఈ లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి వెళ్ళే అవకాశం ఉంటుంది. చిక్కీలు ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడు ఇంచితే కొద్దిగా సాగినట్టుగా వస్తాయి. ఒక 10 మినిట్స్ అలా వదిలేసి చల్లగా అయిపోయిన తర్వాత వించుకున్నాం అనుకోండి, బాగా బ్రేక్ అవుతాయి. పర్ఫెక్ట్గా ముక్కల షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అంతేనండి. ఈ విధంగా పక్కా కొలతలతో తయారు చేసుకున్నట్టయితే హ్యాపీగా మనం ఎన్ని మంత్స్ అయినా నిల్వ పెట్టుకుని తినొచ్చు. అంతేకాకుండా ఇది శరీరానికి మంచిగా ఐరన్ అందుతుంది. పిల్లలకి, పెద్దవాళ్ళకి ఎవరైనా ఇదైతే తినొచ్చు. హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి.